హాయ్ అండి, ఈరోజు సేమియా సుజీ రవ్వతోటి ఉప్మా చేస్తున్నాను. అలాగే కొన్ని క్యారెట్లు, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, టమాటాలు అన్నీ కోసి రెడీ చేసేసాను. అలాగే బాండీలో ఆయిల్ కూడా యాడ్ చేశాను. 2 స్పూన్ల ఆయిల్ అయితే సరిపోయిద్దండి. అలాగే పోపు గింజలన్నీ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ పల్లీలు మనం ఫ్రై చేసేసుకుంటే కొంచెం ఏంటంటే పల్లీలు తొందరగా ఫ్రై అవ్వవు, అందుకని ఫస్ట్ యాడ్ చేశాను. ఆ తర్వాత ఈ పోపు గింజలన్నీ యాడ్ చేసేసుకొని ఆ తర్వాత పచ్చిమిరకాయలు, అల్లము ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని 2 నిమిషాలు చక్కగా మగ్గిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాక మంచిగా మగ్గిపోయిన తర్వాత మనము సేమియా కూడా అందులో యాడ్ చేసేసుకోవచ్చు. సేమియా ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే సుజీ రవ్వ కూడా ఫ్రై చేసుకున్నాను. కొంచెం నెయ్యి వేసేసుకొని 2 రవ్వలు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. క్యారెట్ చక్కగా తురిమేసుకోవాలి. తురుముకుంటేనే బాగుంటుంది అన్నమాట. ఇందులో చిన్న చిన్న ముక్కలు అయితే తొందరగా ఉడకవు, తురిమేసుకుంటే చక్కగా బాగుంటుంది. రోజు ఈ ఉప్మానే తింటున్నాము అని మీకు అనిపిస్తే ఒకసారి ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ ఉప్మా. ఎందుకంటే ఇందులో బఠానీలు వేసుకోవచ్చు, ఇంకా జీడిపప్పు వేసుకోవచ్చు, అన్నీ యాడ్ చేసుకొని ఉప్మా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. 2 నిమిషాలు అలా మగ్గిచ్చేసిన తర్వాత మూత తీసి ఇందులో సేమియా కూడా యాడ్ చేసేసుకోవడమే. ఇందులో టమాటా వేయడం వల్ల కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుందండి ఉప్మా ఇది. ఒక అరకప్పు మాత్రమే తీసుకున్నాను సేమియా. ఆల్రెడీ ఫ్రై చేసినయే, కానీ ఊరికే అలా వేసి ఫ్రై చేస్తున్నాను. ఊరికే ఒక్క నిమిషం అలా ఫ్రై చేసేసుకొని ఇంకా వాటర్ యాడ్ చేసేసుకుంటే సరిపోయిద్ది. 3 కప్పుల వాటర్ యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే సుజీ రవ్వ కూడా ఇందులో యాడ్ చేస్తాను కదా. మీకు బాగా పొడి పొడిగా కావాలి అనుకుంటే కనుక కొంచెం వాటర్ అనేది కొంచెం తగ్గించుకోండి, బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది.
ఎందుకంటే సేమియా మంచిగా ఉడకాలి. ఉడకకపోతే కనుక కడుపులో ఏదోలాగా ఉంటుందన్నమాట, తిన్నాక అరగదన్నమాట. అందుకని చెప్పి నేను వాటర్ కొంచెం ఎక్కువే పోస్తాను. ఎప్పుడు ఉప్మా చేసినా కూడా వాటర్ అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేస్తాను. కొంతమంది ఏంటంటే పొడి పొడిగా ఉంటే ఇష్టపడతారు కదా, వాళ్ళు కొంచెం వాటర్ అనేది తక్కువ వేసేసుకోండి. తర్వాత లాస్ట్లో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. 2 స్పూన్లు ఉంటుందండి సుజీ రవ్వ. రవ్వ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇంకా 2 నిమిషాలు అలా ఉడకనిచ్చేసి మనం దింపేయడమే, అయిపోయినట్టే. ఉప్మా కదా, తొందరగా రెడీ అయిపోతుంది. కానీ అన్ని ఉప్మాలాగా కాకుండా ఈ ఉప్మా అయితే చాలా బాగుంటుందండి. అయిపోయింది. ఇంకా ఉప్మా పక్కన పెట్టేద్దాము. అలాగే ఉప్మా చేశాను కదా, ఈ ఉప్మా చేసినప్పుడు మన దగ్గర దోశ పిండి ఉంటే కనుక ఇలాగ దోశ కూడా రెడీ చేసుకోవచ్చు. ఎందుకంటే ఉప్మా తినడానికి ఒకటే ఎందుకు తినాలి అన్నట్టుగా కొందరికి ఇష్టం అనిపించదు కదా, ఇలా కూడా చేసుకుంటే బాగుంటుంది. ఒక దోశ వేసేసుకొని దాని మీద ఉప్మా కూడా యాడ్ చేసేసుకుంటే భలే బాగుంటుంది. పిల్లలు ఏంటంటే ఉప్మానే తినాలా అని అంటూ ఉంటారు. అలాగా వాళ్ళకి నచ్చని వాళ్ళకి ఇలాగ దోశ చేసి పెట్టేయండి, ఇష్టంగా తినేస్తారు. ఇలాగ దోశ రెడీ చేసేసుకొని కొంచెం కాలిన తర్వాత, అంటే కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. పిండి అంతా ఆరిపోయిన తర్వాత కొంచెం ఉప్మా యాడ్ చేసేసుకుంటే దీని మీద భలే బాగుంటుంది. అలాగే టమాటా చట్నీ కూడా యాడ్ చేశాను నేను. కొంచెం అలాగ టమాటా చట్నీ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఉప్మాతో పాటు. ఇలాగా రెడీ అయిపోయింది ఉప్మా. అలాగే దోశ కూడా రెడీ అయిపోయింది. ఇలా కూడా దోశలో వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది అసలు. ఉప్మా తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఒక దోశ కొంచెం ఉప్మా పెట్టామంటే ఆనందంగా తినేస్తారు పిల్లలు.